యోహాను సువార్త 17వ అధ్యాయము మొదటి నుంచి మరి చూద్దాం ప్రియులారా. యోహాను సువార్త 17వ అధ్యాయము మొదటి నుంచి లేఖనాలను మనం చూద్దాము. యేసు ఈ మాటలు చెప్పి ఆకాశం వైపు కన్నులెత్తి ఇట్లనెను, తండ్రి, నా గడియ వచ్చి ఉన్నది, నీ కుమారుడు నిన్ను మహిమపరచునట్లు నీ కుమారుని మహిమపరచుము. నీవు నీ కుమారునికిచ్చిన వారికందరికీ ఆయన నిత్య జీవం అనుగ్రహించునట్లు సర్వశరీరుల మీదను ఆయనకు అధికారం ఇచ్చితివి. అద్వితీయ సత్యదేవుడవైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవము చేయుటకు నీవు నాకిచ్చిన పని నేను సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నన్ను మహిమపరిచితిని. భూమి మీద నిన్ను క్షమించండి, భూమి మీద నిన్ను మహిమపరిచితిని. తండ్రికి వేడుకుంటున్నటువంటి విషయాన్ని, తండ్రితో మాట్లాడుతున్నటువంటి విషయాన్ని, అంటే తాను గుర్తు చేసుకుంటున్నటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. మరి తండ్రి, లోకము పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండెనో ఆ మహిమతో నన్ను ఇప్పుడు నీ యొద్ద మహిమపరచుము. లోకము నుండి నీవు నాకు అనుగ్రహించిన మనుషులు నీ నామమును ప్రత్యక్షపరిచితిని, వారు నీ వారై ఉండిరి. నీవు వారిని నాకు అనుగ్రహించితివి, వారు నీ వాక్యము గైకొని ఉన్నారు. నీవు నాకు అనుగ్రహించిన మాటలు నేను వారికిచ్చి ఉన్నాను, వారు ఆ మాటలను అంగీకరించి నేను నీ యొద్ద నుండి బయలుదేరి వచ్చితినని నిజముగా ఎరిగి నీవు నన్ను పంపితివని నమ్మిరి గనక నీవు నాకు అనుగ్రహించినవన్నీ నీ వలననే కలిగినవని వారిప్పుడు ఎరిగి ఉన్నారు. వారిప్పుడు ఎరిగి ఉన్నారు. కాబట్టి 12వ వచనాన్ని చూద్దాం. నేను వారి యొద్ద ఉండగా నీవు నాకు అనుగ్రహించిన వారిని నీ నామమందు కాపాడితిని, నేను వారిని భద్రపరిచితిని గనక లేఖనము నెరవేరునట్లు నాశనపుత్రుడున్న తప్ప వారిలో మరి ఎవడునూ నశింపలేదు. ఎవరు కూడా నశింపడానికి దేవుడు ఇష్టపడడం లేదు. కాబట్టి నశింపబడడానికి దేవుడు ఎట్టి పరిస్థితుల్లో అవకాశము ఇవ్వడు. ఎందుకంటే వానిలో నాశనపుత్రుడు ఉంటే తప్ప అని చెప్పి గుర్తు చేయబడుతూ ఉంటూ ఉన్నది. 26 వచనాన్ని చూసినప్పుడు, 25, 26 చూసినప్పుడు, నీతి స్వరూపుడవగు తండ్రి, లోకము నిన్ను ఎరగలేదు, నేను నిన్ను ఎరుగుదును, నీవు నన్ను పంపితివని వీరెరిగి ఉన్నారు. నీవు నా యందు ఉంచిన ప్రేమ వారి యందు ఉండునట్లును నేను వారి యందు ఉండునట్లును వారికి నీ నామమును తెలియజేసి తిని, ఇంకనూ తెలియజేసేదనని చెప్పాను. మరి తండ్రి గురించి, తన గురించి, ప్రజల గురించి తన మనవిని, విన్నపాన్ని తండ్రితో వేడుకుంటున్నట్టుగా చూస్తూ ఉన్నాడు. తండ్రి, నీవు నా మీద ఏ విధంగా అయితే ప్రేమ చూపించావో వీరందరూ కూడా నిన్ను ఎరిగి ఉంటున్నారు, వారిని కూడా అలాగునే ప్రేమించమని కోరుతూ ఉంటున్నాడు. లేఖనాల్లో ఎక్కడ కూడా యేసు ప్రభు వారు ప్రజలకు నష్టం కలిగేటటువంటి భాషను కానీ పదాన్ని కానీ తాను వాడడము లేదు. ఎక్కడ చూసినా తాను ప్రేమించడం గురించి, క్షమించడం గురించి, త్యాగానికి సంబంధించి ఆయన ఉద్దేశాలను వ్యక్తపరుస్తూ వస్తూ ఉన్నారు. 19వ అధ్యాయం, యోహాను సువార్త 19వ అధ్యాయము 24వ వచనాన్ని చూద్దాం ప్రియులారా. 19వ అధ్యాయము 24వ వచనం. వారు దానిని చింపక అది ఎవనికి వచ్చునో అని దానికోసరము చీట్లు వేయుదమని ఒకరితో ఒకరు చెప్పుకొనిరి. వారు నా వస్త్రములను తమలో పంచుకొని నా అంగి కోసరము చీట్లు వేసిరి అను లేఖనము నెరవేరునట్లు ఇది జరిగెను. ఇందుకే సైనికులు ఇలాగు చేసిరి. ఇక్కడ 23 నుంచి చూసినప్పుడు సైనికులు యేసును సిలువ వేసిన తర్వాత ఆయన వస్త్రములు తీసుకొని ఒక్కొక్క సైనికునికి ఒక్కొక్క భాగము వచ్చినట్లు వాటిని 4 భాగములు చేసిరి. ఆయన అంగిని కూడా తీసుకొని ఆ అంగి కుట్టు లేక పైనుండి యావత్తు వేయబడినది గనక వారు దానిని చింపక అది ఎవనికి వచ్చునో అని దానికోసరము చీట్లు వేయుదమని ఒకరితో ఒకరు చెప్పుకొనిరి. వారు నా వస్త్రములను తమలో పంచుకొని నా అంగికోసరము చీట్లు వేసిరి అను లేఖనము నెరవేరినట్లు ఇది జరిగెను. ఇందుకే సైనికులు ఇలాగూ చేసిరి. అవును ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, లేఖనాలలో క్రీస్తుని గురించి ఏదైతే చెప్పబడి ఉన్నదో అవన్నీ నెరవేరడానికే దేవుని యొక్క ప్రణాళిక బయలుపరచబడుతూ వస్తూ ఉన్నది. వాటిని మనం గైకొని, వాటిని మనం అనుసరిస్తూ, వాటిని మనం వెంబడిస్తూ, వాటిలో మన ఆలోచన ఉద్దేశాలు కాకుండా దేవుని చిత్తం ఏదైతే ఉందో దాన్ని మనం గ్రహించి ముందుకు పోవడానికి దేవుని ఉత్తమమైన మార్గంలో మనం కొనసాగాలని చెప్పి దేవుని వాక్యం గుర్తు చేయబడుతూ ఉన్నది. మరి 37వ వచనం చూసినప్పుడు, మరియు తాము పొడిచిన వాని తట్టు చూతురు అని మరి ఒక లేఖనము చెప్పుచున్నది. అవును ప్రియమైనటువంటి వారులారా, మరి యేసుక్రీస్తు ప్రభు వారిని ఎన్నో ఇబ్బందులు పెట్టి, బాధ పెట్టి, అవన్నీ కూడా జరుగుతావని చెప్పి లేఖనాలు రాయబడి ఉన్నట్టుగా మరి ముందే యేసు ప్రభు వారు గుర్తు చేస్తున్నటువంటి విషయాలను మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియమైనటువంటి వార్లారా, లేఖనాలు ఎప్పుడు నిరర్థకం కావు. కాబట్టి లేఖనాలను మనం సరిగా చూడడం వల్ల, చదవడం వల్ల, జ్ఞాపకం చేసుకోవడం వల్ల మనకు ఉపయోగకరము, నిత్య జీవానికి మార్గానికి మాదిరికరమైనటువంటి విషయాన్ని మనము జ్ఞాపకము చేసుకుంటున్నాం. అలాగునే యోహాను సువార్త 20వ అధ్యాయము 9వ వచనాన్ని చూద్దాం. 20వ అధ్యాయం 9వ వచనం. ఆయన మృతులలో నుండి లేచుట అగత్యమును లేఖనం వారికి ఇంకనూ గ్రహింపరైరి. అంతటా ఆ శిష్యులు తిరిగి తమ వారి యొద్దకు వెళ్ళిపోయిరి. మరి లేఖనాలు చెప్తూ ఉన్నాయి ఆయన తిరిగి లేస్తాడని, కానీ అది గ్రహించలేక పోతున్నారు అనేటటువంటి విషయాన్ని ఇక్కడ చూపబడుతుంది. ఈ 20వ అధ్యాయంలో ముఖ్యమైన విషయాలను మనం చూసినప్పుడు మగ్దలేనే మరియా సమాధి యొద్దకు వచ్చుట గురించి, 11 నుంచి ఇద్దరు దేవదూతలు కనిపించుట గురించి, యేసే తానే వారికి ప్రత్యక్షమగుట గురించి, శిష్యులకు యేసు ప్రత్యక్షమగుట గురించి ఈ విషయాలు ఈ 20వ అధ్యాయంలో గుర్తు చేయబడుతూ ఉన్నది. కానీ యేసు ప్రభు వారు చనిపోయి మళ్ళీ మూడవ రోజున తిరిగి లేస్తాననేటటువంటి లేఖనాల ప్రకారం ఉన్నటువంటి మాటను వారు గ్రహించక ఉంటూ ఉన్నారనేటటువంటిది గమనించాలి ప్రియులారా. అపోస్తుల కార్యానికి వెళ్దాం ప్రియులారా. అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము 16వ వచనాన్ని చూద్దాం. సహోదరులారా, యేసును పట్టుకొనిన వారికి త్రోవ చూపిన యూదాను గురించి పరిశుద్ధాత్మ దావీదు ద్వారా పూర్వం పలికిన లేఖనము నెరవేరవలసి ఉండెను. అతడు మనలో ఒకడిగా ఎంచబడిన వాడై ఈ పరిచర్యలో పాలు పొందెను. ఈ యూదా ద్రోహము వలన సంపాదించిన రూకలునిచ్చి ఒక పొలము కొనెను. అతడు తలక్రిందులుగా పడి నడిమికి బద్దలైనందున అతని పేగులన్నీ బయటికి వచ్చెను. ఈ సంగతి యెరూషలేములో కాపురమున్న వారికందరికీ తెలియవచ్చెను గనుక వారి భాషలో ఆ పొలము అకెలెదమా అనబడినది. దానికి రక్తభూమి అని అర్థము. ఇందుకు ప్రమాణముగా అతని ఇల్లు పాడైపోవునుగాక, దానిలో ఎవడునూ కాపురముండకపోవునుగాక, అతని ఉద్యోగము వేరొకడు తీసుకొనుగాక అని కీర్తన గ్రంథంలో రాయబడి ఉన్నది. లేఖనాలు చెప్పబడుతూ ఉన్నాయి. ముందే యూదా ఇస్కరియోతు గురించి కీర్తనలో చెప్పబడుతూ ఉన్నది. కాబట్టి ఆ లేఖనాలను మనం ఎప్పుడైతే మనం గ్రహించగలిగితే, కొంచెం అచ్చట, కొంచెం ఇచ్చట, కొంచెం పాత నిబంధనలో, కొంచెం కొత్త నిబంధనలో, కొన్ని ఆదికాండంలో, కొన్ని ప్రకటన గ్రంథంలో, మధ్యలో ఉన్నటువంటి అనేకమైన 66 పుస్తకాల్లో మరి క్రీస్తును గురించినటువంటి ప్రవచనాలు, లేఖనాలు మరి నెరవేరుస్తూ, వివరిస్తూ, చెప్పుతూ వస్తున్నటువంటి మాటలను మనమందరం కూడా ఇంకా నమ్మకపోతే నిరార్థకం చేసినటువంటి వారముగా అవుతామని చెప్పి దేవుని వాక్యం గుర్తు చేయబడుతూ ఉన్నది ప్రియులారా. అపొస్తల కార్యము 8వ అధ్యాయము 32వ వచనాన్ని చూద్దాం. అపొస్తల కార్యములు 8వ అధ్యాయము 32వ వచనాన్ని చూద్దాం. అతడు లేఖనమందు చదువుచున్న భాగమేదనగా, ఆయన గొర్రెల వలె వధకు తేబడెను, బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెపిల్ల ఎలాగు మౌనముగా ఉండునో అలాగే ఆయన నోరు తెరవకుండెను. 35వ వచనాన్ని చూద్దాం. అందుకు ఫిలిప్పి నోరు తెరిచి ఆ లేఖనమును అనుసరించి అతనికి యేసును గురించిన సువార్తను ప్రకటించెను. మరి యేసును గురించినటువంటి సువార్తను ప్రకటించెను, లేఖనంలోకి వెళ్ళి ఉన్నటువంటి విషయాలను. అవును ప్రియమైనటువంటి సహోదరులారా, మనం కూడా యేసును గురించినటువంటి ప్రకటించాల్సినటువంటి భారము, బాధ్యత మనందరి మీద ఉంది అనేటటువంటిది మర్చిపోవద్దని చెప్పి గుర్తు చేయబడుతూ ఉన్నది. 13వ అధ్యాయం అపొస్తల కార్యము 13వ అధ్యాయం 15వ వచనాన్ని చూద్దాం. 13:15. ధర్మశాస్త్రమును ప్రవక్తల లేఖనములను చదివిన తర్వాత సమాజ మందిరపు అధికారులు, సహోదరులారా, ప్రజలకు మీరు ఏదైనా బోధవాక్యము చెప్పవలెనని ఉన్న యెడల చెప్పుడని వారికి వర్తమానము చేసిరి. మరి 13వ వచనం. తర్వాత పౌలును అతనితో కూడా ఉన్నవారు ఓడ ఎక్కి పాపు నుండి బయలుదేరి పంఫులియాలోనున్న పెర్గేకు వచ్చిరి. అచ్చట యోహాను వారిని విడిచిపెట్టి యెరూషలేమునకు తిరిగి వెళ్ళెను. అప్పుడు వారు పెర్గే నుండి బయలుదేరి పిసిదియలోనున్న అంతియొకయకు వచ్చి విశ్రాంతి దినమందు సమాజ మందిరంలోనికి వెళ్ళి కూర్చుండిరి. ధర్మశాస్త్రమును ప్రవక్తల లేఖనములను చదివిన తర్వాత సమాజ మందిరపు అధికారులు, సహోదరులారా, ప్రజలకు మీరు ఏదైనా బోధవాక్యం చెప్పవలెనని ఉన్న యెడల చెప్పుడని వారికి వర్తమానము చేసిరి. అప్పుడు పౌలు నిలవబడి చేసైగ చేసి ఇట్లనెను. చేసైగ చేసి ఇట్లనెను. లేఖనాలు మనకు గుర్తు చేయబడినటువంటి విషయాలు మనము గమనించవలసిందిగా దేవుని వాక్యం మనకు గుర్తు చేయబడుతున్నది. దేవుని వాక్యం ఎప్పుడైతే మనము చదవకపోతే, వినకపోతే మనకు అర్థం కాదు. కాబట్టి చదవాలి, వినాలి, గ్రహించాలి, ఎంబడించాలి. ప్రియులారా, దేవుని వాక్యము సత్యాన్ని ఈ లోకంలో మనం ఎరిగి సత్యవంతుడైనటువంటి క్రీస్తు వైపు నుండి తండ్రికి మనం చేరువ కావడానికి మరి ఆయన కృప చూపులాగున ఆనాడు నమ్మలే యూదులు, మనము నమ్మి బాప్తిసం పొంది మరణం వరకు నమ్మకంగా ఉండి ఆయనిచ్చే జీవ కిరీటాన్ని మనం పొందుకోవడానికి. ఎందుకంటే మారు మనసు పొందాలి. మారు మనసు పొందకపోతే మరి లాభము లేదు. అలాగనే యేసు ప్రభు అని నోటితో ఒప్పుకోవాలి, హృదయమందు విశ్వసించాలి, బాప్తిసం తీసుకోవాలి, మరణం వరకు నమ్మకంగా ఉండాలి. వాక్యం వినాలి, విశ్వసించాలి, మారు మనసు పొందాలి, యేసు ప్రభు అని అంగీకరించాలి, బాప్తిసం తీసుకోవాలి, మరణం వరకు నమ్మకంగా మనం ఉండాలి. కాబట్టి మన జీవితంలో లేఖనాలను ఆధారం చేసుకొని దేవుని చిత్తాన్ని మనం జరిగించేటటువంటి వారిగా మనం ఈ లోకంలో జ్యోతులుగా వెలిగింపబడాలని చెప్పి దేవుని వాక్యము గుర్తు చేయబడుతుంది ప్రియులారా.